Hi, hello, welcome to my channel. Telangana ప్రభుత్వం 10th hall టికెట్స్ను అయితే విడుదల చేసింది. అయితే ఈ 10th hall tickets అనేవి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు ఈ వీడియో అనేది అర్థం కాదు, కాబట్టి ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. తెలంగాణ ప్రభుత్వం ఈ మార్చి 18 నుంచి 10th class examination జరగనుండగా తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక పోర్టల్లో అయితే Ssc hall tickets అనేవి విడుదల చేయడం జరిగింది. వాటిని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే వెబ్సైట్ని నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అక్కడ నుంచి మీరు లింక్ అనేది ప్రెస్ చేస్తే మీకు హోమ్ పేజీలోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ Website వచ్చేసి bse.telangana.gov.in. ఆ వెబ్సైట్ని సెర్చ్ చేస్తే మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ వచ్చేటటువంటి bse.telangana.govని సెలెక్ట్ చేయాలి. అలా సెలెక్ట్ చేస్తే మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్ అని కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే మనకు ఇలా 4 ఆప్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ 4 ఆప్షన్లో మనం చూసుకున్నట్టయితే regular hall tickets download, private hall ticket, OSSC hall ticket, vocational hall ticket అని కనిపిస్తున్నాయి కదా. మీరు ఏ కేటగిరీకి అయితే చెందుతారో ఆ కేటగిరీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీకు క్లారిటీ అనేది లేకపోతే మీ ఫ్రెండ్స్నో లేదా మీ టీచర్స్నో అడిగితే వాళ్ళు క్లారిటీ అనేది ఇస్తారు. మ్యాక్సిమం అన్నీ రెగ్యులరే ఉంటాయి కాబట్టి నేను రెగ్యులర్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇలా రెగ్యులర్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకు ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. మీరు ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వారు, మీ స్కూల్ నేమ్ ఏంటి, అలాగే మీ పేరేంటి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అని అడగడం జరుగుతుంది. సో ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చి మీరు ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అంటే మీకు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు కూడా హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకుంటారు కదా. So thank you friends.